ఈనాటి విందుకి వారు ఎటువంటి బియ్యము, ఉప్పులు, పప్పులు ఇవన్నీ కూడా మనకు ఇచ్చారు అనేది మీకు పట్టికలో కనిపిస్తుంది. వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా మీకు కనిపిస్తాయి. బ్యాక్ టు రూట్స్, మరలా మనం మన మూలాలకి వెళ్ళాలి. ఈ విషయంలో ఒక చిన్న సంఘటన చెప్పి నేను I take leave. Swami Rama ఒకసారి జపాన్ వెళ్ళారు. జపాన్ వెళ్తే ఆయన అక్కడ bonsai వృక్షాలను చూశారు. bonsai వృక్షాలంటే మరుగుజ్జు వృక్షాలు. పెద్ద మర్రి చెట్టు కూడా ఒక చిన్న పళ్ళెంలో దాని కనిపిస్తూ ఉంటుంది. ఆయనకి చాలా ఆశ్చర్యం వేసింది. ఆ షాపు వాడి దగ్గరికి వెళ్ళి, ఏమిటి ఇంత పెద్ద వృక్షాన్ని మీరు ఇలా చిన్న వృక్షంగా ఎలా తయారు చేయగలిగారని అడిగాడు. ఆయన స్వామీజీకి నమస్కరించి, ఏం లేదండి, ఇది చాలా సులభమైన ప్రక్రియ. ఎప్పుడైతే వేళ్ళు, ఈ వృక్షం యొక్క వేళ్ళు కత్తిరిస్తూ పోతారో అప్పుడు వృక్షం ఎదుగుదల ఆగిపోతుంది అని చెప్పి చెప్పాడు. ఆయన రామగారు ఆయన గదికి తిరిగి వచ్చి ఆయన డైరీలో రాసుకున్నారు. ఏమని అంటే, ఇది ఈ bonsai వృక్షంలోనూ భారతదేశపు
వాస్తవ స్థితి.
వాస్తవ స్థితి ఉన్నటువంటి పరిస్థితికి చాలా సామ్యం కనిపిస్తుంది. భారతదేశం సంస్కృతి అనేటటువంటి వేర్లను కత్తిరించారు, అందువల్ల భారత జాతి ఎదుగుదల లేకుండా మరుగుజ్జు వృక్షంలా ఉండిపోయింది అని చెప్పి రామా చెప్పారు. మరి మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన దేశపు ఆరోగ్యాన్ని, దేశపు సౌభాగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైనటువంటి మైండ్ ఉంటుంది. ఆరోగ్యవంతమైన మైండ్ ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలను చేస్తుంది. ఈరోజు దేశంలో దుష్ట ఆలోచనలు ప్రబలుతున్నాయి అని అంటే దానికి కారణం మనం తినే ఆహారం కూడా. కాబట్టి ఆహారాన్ని ఖచ్చితంగా మనం జాగ్రత్తగా కానీ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇటువంటి ఆహారాన్ని తీసుకుంటే మరలా ఆరోగ్య భారతావని, ఆరోగ్యకరమైన ఆలోచనలు, ప్రపంచంలో భారతదేశం అత్యున్నత స్థానాన్ని చేరుకోవడం అనేది అసాధ్యమైన విషయం కాదు, అది సుసాధ్యమే. జై హింద్, జై మా భారతి.